కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. మీకు అయినా కూడా అనుకూలంగానే ఉన్నది. వృధా ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కొంత అనుకూలత ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి శుభవార్తను వింటారు, సంతోషంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు తప్పనిసరిగా ఏదైనా ఒక తీపి పదార్థాన్ని మీరు పేదలకు దానం చేయడం లేదా భోజనానికి బ్రాహ్మణునికి దానం చేయడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. ధనపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆలోచనలు, నిర్ణయాల్లోపట మార్పులు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. ధనపరంగా మీకు కొంత మొత్తం చేతికి వస్తూ ఉంటుంది. ఇంటి లోపట అనుకూలంగా ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు పేదలకు అన్నదానం చేయడం లేదా బ్రాహ్మణునికి భోజనానికి ఇవ్వడం మరింత శుభ ఫలితాన్ని చేకూరుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశివారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. మీకు తగిన సమయం లోపట రావలసినటువంటి డబ్బు వస్తుంది. ఈరోజు మీరు కూరగాయలకు సంబంధించి దానం లోపట బియ్యంతో పాటు ఎక్కువ పచ్చని కూరగాయలు, ఆకుకూరలు దానం చేయండి. మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది.